నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయం పదిహేను నుండి ఈ అధ్యాయము ఆఖరి వరకు ఇరవై మూడవ వచనం వరకు దాంట్లో ఉన్న భావాన్ని మనం చూసుకుని ప్రార్థనలకు వెళ్దాం. గత వారంలో సన్బల్లటు, టోబియా, అరబీయులు, అమ్మోనీయులు, అష్దోదీయులు యెరూషలేము యొక్క గోడలు కట్టబడినని బీటలన్నీ కప్పబడినని వినినప్పుడు మిగిలి కోపపడి యెరూషలేము మీదకి యుద్ధమునకు వచ్చి పని ఆటంకపరచవలనని వారందరూ కట్టుకట్టి మమ్మను కలత పరచగా, అప్పుడు వారు నెహెమ్యా వారు మా దేవునికి మేము ప్రార్థన చేశాము అంటున్నారు. వారి భయం చేత రాత్రి ఇంబగళ్ళు కావలి ఉంచుతుందని చెప్తున్నారు. దాని పర్యవసనమే ఈ పదిహేనవ వచనం నుంచి వారు పని కొనసాగించటానికి ఏ విధంగా ఇక్కడ చేస్తున్నారనే వివరణ మనం చదువుకున్న భాగంలో పదిహేనవ వచనం నుండి ఉంది. వారి యోచన మాకు తెలియబడిననియు దేవుడు దాన్ని వ్యర్థము చేసిననియు మా శత్రువుల సమాచారం వినగా మాలో ప్రతివాడును తన పనికి గోడ దగ్గరకు వచ్చెను. కాబట్టి ఇక్కడ తిరిగి వారు పని చేయటానికి వచ్చారు. అయితే పరిస్థితులు కొద్దిగా కష్టంగా ఉంటున్నాయి. వారు పక్కన యుద్ధానికి వచ్చినట్టుగా అనేక మంది వస్తున్నారు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు వారిని హేళన చేయటానికి కాదు, కానీ వారితో యుద్ధం చేయటానికే జనాంగాలుగా జనాలుగా వస్తున్నారు. అయితే పదహారు వచనం, అప్పటి నుండి నా పనివారిలో సగం మంది పని చేయుచు వచ్చిరి, సగం మంది ఈటెలు బల్లెమును విళ్లను కవచములను ధరించిన వారే వచ్చిరి. అధికారులు యూదుల్లో ఆయా ఇంటి వారి వెనుక నిలిచిరి. కాబట్టి నెహెమ్యా దగ్గర కూడా కత్తులు ఈటెలు వాళ్ళ భౌతికమైన యుద్ధం చేసేవారు కూడా ఉన్నారు, పని చేసేవారు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా అన్ని రకాలుగా ఉండాలి. సంఘంలో కూడా ఏదో ఒకటే యాంగిల్లో వెళ్ళిపోకూడదు అనమాట. సో అందుకనే పరిచర్య నానా రకాలుగా ఉంటుంది. సాతానుడు కూడా నానా రకాలుగా దాడి చేస్తూ ఉంటాడు. సువార్తకి వెళ్ళినప్పుడు దాడి చేస్తాడు. ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళకున్నట్లు దాన్ని దాడి చేస్తూ ఉంటాడు. ఐక్యత, సంఘంలో ఐక్యత లేకుండా చేస్తూ ఉంటాడు. ఏదో ఏదో ఒకరు ఎవరొకరు అపవిత్రులు అయిపోతూ ఉంటారు. అపవిత్రులైన వారు ఇక ఇతరులకి మాదిరి చూపించలేరు కనుక కొద్దిగా పరిచర్యను పాడు చేసేవారు ఉంటారు. ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ఉంటాయి. దేవుని ఆత్మను దుఃఖపెట్టేవారుగా ఉంటారు. నానా రీతులుగా ఉంటుంది. అందుకనే పౌలు అంటాడు రెండవ కొరింథీ రెండో అధ్యాయం పదకొండవ వచనంలో, మీరు సాతాను తంత్రములను ఎరగని వారు కారు అంటాడు. సాతాను తంత్రాలు మొదటి నుంచి ఆదామవ్వల దగ్గర నుంచి కూడా వాడు పనిచేస్తూనే వచ్చాడు. మొట్టమొదటిగా పరలోకంలో దేవుని దేవుని ఎదిరించాడు. దేవుని సింహాసనంతో సమానంగా తన సింహాసనాన్ని హెచ్చించుకుంటానని తలంపు వచ్చిన వెంటనే తను పడద్రోయబడ్డాడు. అక్కడి నుంచి మొదలైంది. ఇక్కడ తాను పడిపోవడమే కాకుండా భూమి మీద పడి ఏదెను తోటలో తన కొరకు తన మహిమ కొరకు ఆదామవ్వల్ని సృష్టిస్తే వాళ్ళని పడవేశాడు, పాపం చేసి పడవేశాడు. అంటే పడవేయటం అంటే దేవుడు వారికి ఎంతో ఉన్నతమైన స్థితి ఇచ్చాడు. దేవుని కుమారులుగా వారిని చేశాడు. దేవుని ప్రతినిధులుగా భూమి మీద వారిని పెట్టాడు. వారికి సర్వాధికారం ఇచ్చాడు. జంతువుల మీద, వీటన్నిటి మీద, సముద్రంలో ఉన్న చేపల మీద, మత్స్యాల మీద, ఆకాశ పక్షుల మీద, అన్నిటి మీద అధికారం ఇచ్చాడు. అయితే వారిని కూడా పడగొట్టింది ఆదామవ్వలో మనమంతా కూడా పడిపోయాం. ఇప్పుడు పడిపోయిన మనం కట్టబడాలి. కట్టి మనల్ని కట్టడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. అందుకనే మత్తయి సువార్త పదహారు పద్దెనిమిది చూడండి. పదహారు పద్దెనిమిది మత్తయి సువార్త పదహారు పద్దెనిమిది తీసిన వారు చదవండి త్వరగా. మత్తయి సువార్త పదహారు పద్దెనిమిది.
మరియు నీవు పేతురువు,
నీవు పేతురువు,
ఈ బండ మీద నా సంఘమును కట్టుదును
ఈ బండ మీద నా సంఘమును
కట్టుదును.
ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. కాబట్టి మత్తయి సువార్త పదహారు పద్దెనిమిదిలో నా సంఘము నేను కట్టుదును. ఎవరి ద్వారా అంటే ఇక్కడ మనుషులు కూడా అవసరం అన్నమాట. పేతురు శిష్యుల్ని అపోస్తలుల్ని ఏర్పరచుకున్నాడు. ఒకడైతే కోలుగొట్టేశాడు, యేసు ప్రభుని అప్పగించేసి తాను చెడిపోతూ వచ్చాడు. సో మనం అలా ఉండకుండా యేసు ప్రభుతో పాటు కట్టడి కట్టేవారుగా ఉండాలి. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన దగ్గర యేసు ప్రభు చేసిన కార్యాలన్నీ చూసి ఆ విధంగా సిద్ధపడుతూ వచ్చారు. యేసు ప్రభు చెప్పాడు, నేను నాయందు విశ్వాసం వచ్చిన వాడు నాకంటే గొప్పగా, నా వంటి కార్యములు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారని చెప్పాడు.
అలాగే పేతురు ద్వారా కూడా పని ఆరంభమైంది. మిగిలిన పదకొండు మంది కూడా తనకి సహకరిస్తూ వచ్చారు. అలాగే ఐక్యత కలిగి వస్తూ ఉంటూ వచ్చింది. సాతానుడు ఆరో అధ్యాయంలో డిస్టర్బ్ చేయడానికి చూశాడు. అంతేందుకు మూడు నాలుగు నాలుగో అధ్యాయం ఐదో అధ్యాయంలో కూడా అపోస్తల కార్యంలో వారు సువార్త పరిచర్య చేసేటప్పుడు నేరుగానే పేతురు మిగిలిన అపోస్తలు విశ్వసించిన వారంతా వారిని అధికారులంతా ఆటంకపరుస్తూ వచ్చారు. అయినప్పటికీ వారు ఆత్మపూర్ణులై దేవుని యొక్క అధికారం ఇవ్వబడింది. దేవుని హస్తం వారికి తోడుగా ఉంది. దేవుని పరిశుద్ధాత్మ కూడా బహుబలంగా పనిచేస్తూ బెదిరింపులకి ఎదిరింపులకి లోబడకుండా ఆ విధంగా కొనసాగింది. నేటికి యేసు ప్రభు సంఘం కట్టబడుతుంది. మనం సజీవ రాళ్ళుగా ఉన్నాం. అందుకనే ఇమిడేటట్టు చూడాలి. స్థానిక సంఘంలో ఎక్కడైతే ఉన్నామో అక్కడ ఇమిడి మనకి దేవుడిచ్చిన తలాంతులు వరాలు ఒక్కొక్కరు కూడా చేయాలి. ఈ దినాల్లో మన పోరాటం శరీర సంబంధమైనది కాదు. ఆ దినాల్లో శరీర సంబంధమైన పోరాటం ఉంది, శరీర సంబంధమైన పని ఉంది. ఇదంతా దైవికమే అక్కడ కూడా. కాబట్టి తరతరాలకి మళ్ళీ వారి వలె తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండాలని మళ్ళీ హెచ్చరించడం, యాజక ధర్మం ఇవన్నీ కూడా కొనసాగుతూ ఉంటాయి అన్నమాట. సో నేటి దినాల్లో కూడా ఈ ఎప్పుడైతే సంఘం కట్టబడుతుందో, సంపూర్ణంగా పూర్తవుతుందో, ఆ దినాల్లో మోషే నిర్గమకాండం నలభై అధ్యాయంలో దేవుడు చెప్పినట్టుగా గుడారం కట్టబడిందో అప్పుడు దేవుని మహిమ నిండింది ఆ మందిరంలో. కనుక ఆ విధంగా దేవుని కార్యాలు సంపూర్ణమైనప్పుడు యేసుక్రీస్తు ప్రభు రెండోసారి వచ్చి సంఘాన్ని మధ్యాకాశంలోకి తీసుకెళ్తాడు. తర్వాత మిగిలిన వారందరికీ కూడా మహాశ్రమలు ఉంటాయి. కనుక ఆ శ్రమల్లో విడవబడిన వారు క్రీస్తు కావాలి, నిత్యజీవం కావాలంటే చిరచ్ఛేదనానికి, మరణానికి గురి కావాలి. సివిక్ రైట్స్ ఏమీ కూడా ఉండవు. సాంఘిక వారి హక్కులు ఏమీ కూడా ఇక్కడ వారికి ఉండవు. అలాగే అంత్యక్రీస్తు క్రూరంగా పరిపాలిస్తాడు. కనుక ఆ విధంగా మనం భక్తి జాగ్రత్తగా కలిగి ఉండాలి, సీరియస్గా తీసుకోవాలి. ఈనాడు గడిచే కొద్దీ కొంతకాలం బాగానే పరిగెడతాం, బాగానే నడుస్తాం. తర్వాత పరీక్ష పరిశోధనలు వచ్చినప్పుడు, ఏ పరీక్ష పరిశోధన లేనప్పుడు కూడా మనం కొన్నిసార్లు నిర్లక్ష్యం చేసి ఆత్మీయ పరుగును నడకను ఆపేసే వారు కూడా చాలామంది ఉంటూ ఉంటారు. ఆ జాబితాలో మనం ఉండకుండా జాగ్రత్తగా చూసుకుంటూ దేవుని వాక్యాన్ని చదువుకోవడం మాత్రమే కాదు, కానీ సంఘం ద్వారా విని శ్రద్ధగా మనం జీవించాలి. ఇక్కడ ఆ విధంగా ఇప్పటికీ కూడా పని చేస్తున్నాం. అయితే ఈ పని ఎట్లా చేయాలంటే, ఇక్కడ నెహెమ్యా ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, అప్పుడు యుద్ధ వాతావరణం వచ్చినప్పుడు తాను ఆయుధాలు కూడా ధరించాడు. నేటి దినాల్లో అటువంటి ఆయుధం ధరించవలసిన పనే లేదు. కానీ ప్రార్థన అనే ఆయుధం ఒకటి, తర్వాత వాక్యం అనే ఖడ్గము అదొకటి ఉండాలి. తర్వాత ఈ విధంగా మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకి తోడుగా ఉంటాడు. ఇది సంఘం కట్టబడే పని కాబట్టి దేవుడు యేసు ప్రభు తప్పకుండా తోడుగా ఉంటాడు. తానే వాగ్దానం చేశాడు. మత్తయి సువార్త ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై ఒకటిలో సదాకాలం నేను మీకు తోడై ఉందును. ఎవరికి తోడుగా ఉంటాడు? ఇంట్లో పడుకున్న వారికి కాదు. కేవలం నమ్మి బాప్తిసం పొంది నిర్లక్ష్యంగా ఉండేవారు కాదు వారు. ఎందుకంటే పనిలో పాలు పొందట్లేదు కాబట్టి వారి జీవితం జీవిత దినాన్ని వ్యర్థపరుచుకుంటున్నారు. నేను లోకంలో ఎంత కష్టపడ్డాను, అంత కష్టపడ్డాను, అంత సంపాదించాను, ఎంత సంపాదించానంటే ఆ పని చేసిన లోకంలో చేసి పని చేసిన పని దినాలు కానీ, మ్యా మ్యాన్ అవర్స్ కానీ, లేకపోతే వారు పొందిన జీతం కానీ పరలోకంలో ఏమీ రాయకూడదు. కనుక ఎప్పుడైతే ఆత్మీయ విషయాల్లో, దేవుని మందిర పని విషయంలో, ఆ సంఘం కట్టబడే విషయంలో, ఇతరులకి క్షేమాభివృద్ధి కలుగజేసే విషయంలో, పడిపోయే వారిని లేవనెత్తే విషయంలో, బలహీనలు బలపరిచే విషయంలో మనం అందరం కూడా ఆ విధంగా పాల్పొందాలి. ఏది చేసినప్పటికీ కూడా దైవాత్మ సహాయంతో మనం చేస్తూ రావాలి. నేను చేయను, నా చేయగలను, నా సామర్థ్యం ఇది అది అని డంబముగా మాట్లాడటం, ఆలోచించటం విశ్వాసాలకు సరైనది కాదు. అయితే మనం సరైన తర్ఫీదులో ఉన్నాం, మీరెవరు అలా చేయట్లేదు. యవన ప్రాయం ఉన్నప్పటికీ కూడా మీలో ఎంతో సహనాన్ని నేను చూస్తున్నాను. చాలామందిలో మెచ్యూరిటీ కూడా వచ్చేసింది అది. కాబట్టి ఈ వయసులో బహుశా నాకు అంత మెచ్యూరిటీ లేదు అని అనిపిస్తుంది అప్పుడప్పుడు. సో కాబట్టి అయినప్పటికీ దేవుడు ఆ రీతిగా సిద్ధపరిచి నడిపించాడు. సో మీరంతా కూడా ధన్యులు, జాగ్రత్తగా ఉండాలి. అయితే పరిచర్య పని చేసినప్పుడు ఇటువంటి కఠినతరాలు ఉంటాయి కాబట్టి పట్టు వడవు పట్టు విడవక ఆ విధంగా కొనసాగాలి. కానీ మన పనులు అయితే చాలామంది ఏం చేస్తారంటే పట్టు వదలక చేస్తారు, సాధించాలి, దానికంటే ముఖ్యంగా ఇది సాధించాలన్నమాట. సో దేవుడు మనకి ఇచ్చిన పని మన సంఘంలో పరిచర్య జరిగిస్తూ సంఘము కట్టబడేలాగా సంపూర్ణ స్థితిలోకి వెళ్ళేలాగా మనం అనుదినం కూడా ప్రయాసపడాలి. కనుక ఆ విధంగా ఆ విండ్లు ఇవన్నీ కూడా ధరించిన వారు వచ్చరి. పదిహేడవ వచనం, గోడ కట్టువారును బరువులు మోయవారును బరువులు ఎత్తువారును ఒక్కొక్కరు ఏం చేశారండి?
ఒక చేతితో పనిముట్టు పనిచేసి
ఒక చేతితో ఒక చేతితో పనిచేసి చూసారండి ఎంత కష్టమైపోయిందో వాళ్ళకి. ఆ ప్లేస్లో మనం ఉంటే ఏమైపోయేది? ఒక చేతితో పని చేసి ఇంకో చేతితో ఆయుధం పట్టుకుని ఉండేది, ఆయుధం పట్టుకుని ఉన్నారు.
ఇంకో చేతితో ఆయుధం పట్టుకొని ఉండేది.
కాబట్టి ఆ విధంగా
హలో హలో
ఆ విధంగా వాళ్ళు గోడలు కట్టే విషయంలో గోడ కట్టే విషయంలో పనిచేస్తూ వచ్చారు. అంత కష్టం. మరియు కట్టువారిలో ఒక్కొక్కడు తన కత్తిని నడుమునకు బిగించుకొని గోడ కట్టుచూ వచ్చిన బాకా ఊదువాడు వాని వద్ద నిలిచిన. ఏదైనా అపాయం వచ్చినప్పుడు లేకపోతే శత్రువు దాడి చేసినప్పుడు బాకా ఊదుతాడు. ఊదిన వెంటనే ఈయన ఇప్పుడు పని ఆపేసి ఆ ఖడ్గం తీసుకుని వారి మీదకి వారి మీద తిరగబడాలి. అటువంటి పరిస్థితులు. కాబట్టి దేవుని సేవ అట్లా ఉంటుంది. అప్పుడు నేను ప్రధానులతోనూ అధికారులతోనూ మిగిలిన వారితోనూ ఇట్లాంటిని పని మిక్కిలి
లొకేషన్.
బట్టి బాగా వదిన వాడిని వాడు వాళ్ళు అలర్ట్ అవ్వాలి. సో మనం కూడా పరిస్థితులను బట్టి వెంటనే సంఘం మిమ్మల్ని పిలుస్తుంది. ఈరోజు ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఫలానా వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి, ఆత్మీయంగా నష్టం వస్తుంది, రండి కొంత సమయం ప్రార్థన చేద్దాం రండి అన్నప్పుడు వెంటనే రావాలి. తర్వాత వాక్యం అనే ఖడ్గాన్ని ఎప్పుడు కూడా పట్టుకుని శత్రువుకి విరోధంగా నిలబడేవారుగా ఉండాలి. సంఘంతో ఐక్యత కలిగి ఉండాలి. కనుక ఆ విధంగా వీళ్ళు జరిగిస్తూ వచ్చారు. అది మనకి ఎంతో మాదిరి. నేటి దినాల్లో ఇవన్నీ చెప్పమంటే చాలా అవహేళగా అవలేలుగా ఏదో చెప్పేస్తూ ఉంటారు, నిర నిరర్గళంగా చెప్పేస్తూ ఉంటారు. కానీ సంఘాలు పాటించేటప్పుడు సమస్యలు వచ్చినప్పుడు వారు వారే కొట్లాడుకోవడం సరిపోతుంది. ఎవరు చివరికి ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు బాధ్యత వహించరు. కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో కూడా మొదట్లో సువార్త ప్రకటించేటప్పుడు కూడా హెబ్రోన్ నుంచి వచ్చి వాళ్ళు చాలామంది ఎప్పుడు కూడా ఇంటింటి సువార్తలు కానీ సువార్త చేసే విషయంలో రోజు పార్టిసిపేట్ చేసేవారు కాదు. పెద్దలుగా ఉండటం ఇష్టం కానీ చేసేవారు కాదు. ఎప్పుడైతే హెబ్రోన్ నుంచి వ్యాన్ వస్తుందో లేక బస్సులో వస్తున్నామో యాభై మంది అని చెప్పినప్పుడు నేను లీడ్ చేస్తానంటే నేను నేను లీడ్ చేస్తానంటే అట్లా మనం గొడవలు పెట్టుకుంటే సరే నేను ఎవరో ఒకరు చేసుకోండి అని వదిలేసాను. సో అప్పుడు సాతాను పనిచేశాడు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చి బాగా HYDERABAD నుంచి వచ్చిన వాళ్ళందరినీ కొట్టారు, లో కొట్టారు. ఆ మైకులు గీకులు అన్నీ కూడా లాగేశారు. ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ ఆ ప్రాంతంలో, nineteen eighty six eighty seven అలాగా. కాబట్టి మనుషులు కనబడేలాగానే కనపడేలాగా చేసుకోకూడదు, జాగ్రత్తగా ఉండాలి పని. వాళ్ళు ఎంత సీరియస్గా ఉన్నారంటే మనకు అర్థమవుతుంది అన్నమాట. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. కనుక అప్పుడు నేను పంతొమ్మిదవ వచనం, ప్రధానులతోనూ అధికారులతోనూ మిగిలిన వారితోనూ ఇట్లాంటి పని మిక్కిలి గొప్పది. మనం గోడ మీద
ఒకరొకరికి ఉన్నాము.
ఒకరొకరికి చాలా ఎడముగా ఎక్కడున్నా పని గొప్పది, కానీ ఎక్కడున్నామండి? ఎడముగా ఉండాలి, దగ్గరగా ఉండాలి. చాలామంది ఎడంగా నేను నేను వాళ్ళ వాళ్ళతో మాట్లాడను, వీళ్ళతో మాట్లాడను, వాళ్ళతో కలిసి పరిచర్య, వీళ్ళతో కలిసి కలిసి ఎంత దగ్గరగా ఉంటే మంచిది. దేవుని దయ వల్ల మనం అంత మీటింగ్ వచ్చినప్పుడు దగ్గర దగ్గరగా కూర్చుంటారు కదా. అట్లా దగ్గర దగ్గరగా కూర్చోవడం కాదు, కానీ దగ్గర దగ్గరగా కూర్చుని పని కూడా చేసేది నేర్చుకోవాలి. తర్వాత ఇరవై వచనం, కనుక ఏ స్థలంలో మీకు బాకానాదము వినబడినో అక్కడికి మా దగ్గరకు రండి, మన దేవుడు మన పక్షంగా యుద్ధము.
చేయు
సో యుద్ధానికి వచ్చినప్పుడు బాకానాదం ఊదబడుతుంది, అప్పుడు ఇక్కడికి వచ్చేయండి, అప్పుడు దేవుడు మన పక్షంగా పనిచేస్తాడు, మనం చేయవలసిన యుద్ధం మనం చేద్దామని వాళ్ళు సిద్ధపడ్డారు. ఆ ప్రకారం మేము పని ఎంత ప్రయాసపడుతుంది. సగం మంది ఉదయం మొదలుకొని నక్షత్రంలో ఆగుపడి వరకు ఈటెలు పట్టుకుని. ఎప్పటి వరకు అండి? ఉదయం ఆరు గంటలకి మొదలు పెడితే నైట్ ఏడు ఎనిమిది గంటల వరకు ఏం చేసేవారు?
పని
పరిచర్య పని కదండి, దేవుని పని చేసేవారు ఈ దినాల్లో. సో దేవుని పని అంటే దూరం అయిపోయే వారు చాలామంది ఉంటున్నారు. సో ఎవరైతే పాలు పొందుతున్నారో వారి ధన్యులు, వారి బహుమానం అత్యధికం ఉంటుంది. అయితే ఎంత ప్రయాసపడుతున్నాం, నేను ఇంతే చేస్తా ఇంతే చేస్తా, మీటింగ్ కొద్దిగా ఆలస్యం ఏంటంటే నా పని అంతే అని ఉండకూడదు. జాగ్రత్తగా ఆరంభానికి ఎప్పుడు త్వరగా ఆరంభించాలి, లేటుగా ముగించాలి. ఇది దేవుని పని. ఎప్పుడు ఆరంభించారు? ఉదయం. ఎప్పుడు ముగించారు? చీకటి కొట్టారు. సో
నక్షత్రం
ఆ దినాల్లో నీళ్ళ టైం లేవు కాబట్టి, చేతికి వాచ్లు, గోడలకి గడియారాలు లేవు కాబట్టి ఆ ప్రకారము మేము పని యందు ప్రయాసపడుతుంది. సగం మంది ఉదయం మొదలుకొని ఏం చేశారు? పని చేశారు. ఈ దినాల్లో మనం ఏ పని చేస్తున్నాం అనేది చూసుకోవాలి. మరియు ఆ కాలమందు నేను జనులతో ప్రతివాడు తన పనివానితో కూడా యెరూషలేములో బస చేయవలెను. అప్పుడు వారు రాత్రి మాకు కాపుగా నుందురు, పగలు పని చేయుదురని చెప్పి ఇటువంటి జాగ్రత్తలు రాత్రి పగలు కూడా వాళ్ళు తీసుకుంటున్నారు.
చెప్పి
రాత్రి కాపు కాసేవారిని, పగలు పనిచేసేవారు. ఎలాగన నేను కానీ, నా బంధువులు కానీ, నా పనివారు కానీ, నా వెంబడి ఉన్న పారావారు కానీ ఉదుకుకొనుటకు తప్ప మరి దేనికి మా వస్త్రములను.
చూసి.
కాబట్టి అంత ఏ కంటిన్యూస్గా ఆ విధంగా పనిచేస్తూ వచ్చారు. నేటి దినాల్లో కూడా అటువంటి స్పిరిట్ మన అందరికీ కూడా ఉండాలి. సో ఈ వాక్యాలు వింటున్నారు, చెప్పబడుతున్నాయి, ప్రత్యేకమైన కూడికల్లో చెప్పబడుతున్నాయి. వింటాం, విడిచిపెట్టి కొట్టుకుపోవడం అంతవరకే ఉందన్నమాట. అందుకనే లేఖనాల్లో అనేక సందర్భాల్లో ఈ మాటలు చెప్పబడ్డాయి. కేవలం వినివారమే ఉండగా మాత్రం ఆ ప్రకారం ప్రవర్తించే వారి వల్లే విని విడిచిపెట్టి కొట్టుకుపోకుండా ఉండాలని కూడా హెబ్రీ రెండు ఒకటిలో కూడా ఉందన్నమాట. అనేక సందర్భాల్లో పాత నిబంధన సమస్య అంతా కూడా అదే. సో they యిర్మీయా చేత మంచి మంచి ప్రవక్తల చేత దేవుడు మాట్లాడుతుంటే నిర్లక్ష్యం చేయటం, హృదయాన్ని కఠినపరచుకోవటం, ఇటువంటి పరిస్థితులు ఉండకూడదు. వింటున్న మనం ధన్యులు వాటిని చేసినప్పుడు. అలాగిన ఇప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా సంఘం కట్టబడుతున్నప్పుడు మనం మన పరిచర్యలు జాగ్రత్తగా చేసేవారు ఉండాలి. ఎమర్జెన్సీలో కూడా మనం వచ్చి ప్రార్థన చేయడం ద్వారా ప్రభు మన పక్షంగా పోరాడి మనకి విజయాన్ని ఇస్తాడు. సో అందరూ కూడా అటువంటి గ్రహింపు కలిగి ఉండాలి. ప్రార్థనలోకి వెళ్దాం.